రైట్, ఏపీలో బనకచర్ల చిచ్చు తెలంగాణ రాష్ట్రానికే కాదు ఉమ్మడి ఉభయ ఉభయ గోదావరి జిల్లాలకు కూడా ఈ banakacharla project ముప్పు తీసుకొచ్చి పెడతా ఉన్నది. తెలంగాణ ప్రజలారా, మీరు నేను చెప్తానే ఉన్నా, దొరకు బానిస మనకు ముఖ్యమంత్రి అయిండు కాబట్టి మన నీళ్ళ కోసం మనమే కొట్లాడాలి. chandrababu nayudu దొర ముచ్చట్నే ఇంటాండు రేవంత్ రెడ్డి, కానీ తెలంగాణ ప్రజల ఆర్తనాదాలు వింటలేడు, తెలంగాణ ప్రజల గోస వింటలేడు, తెలంగాణ ప్రజల గోడు వింటలేడు. ఎమ్మెల్సీగా నిలబడ్డప్పుడు సపోర్ట్ చేసి ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేని చేసింది టీడీపీ పార్టీ కాబట్టి టీడీపీ పార్టీకి చంద్రబాబు నాయుడుకి రాజకీయ ప్రస్థానం అక్కడి నుంచే మొదలైంది కాబట్టి రుణపడి ఉంటాడు చంద్రబాబు నాయుడుకు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి chandrababu nayudu ఏం చెప్పినా తెలంగాణ రాష్ట్రాన్ని సగం అమ్మి ఏమన్నా జీ హుజూర్ అంటాడు, తెలంగాణ రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు అటు పట్టుకపోవాలన్నా జీ హుజూర్ అంటాడు. కాబట్టి తెలంగాణలోనే కాదు ఏపీలో కూడా ప్రకంపనలు లేపుతా ఉన్నది ఈ banakacharla project. మండిపడుతున్న మేధావులు కాంట్రాక్టర్ల కోసమేనంటూ ఆగ్రహం, ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఉద్యమం, సభలు సమావేశాల నిర్వహణ, తెలంగాణ పోరాటానికి మద్దతు, విశ్రాంత ఇంజనీర్లు కూడా నో అని చెప్పేసి ఇక్కడ వార్త. బీఆర్ఎస్ ఫటాఫట్, కాంగ్రెస్ టూ లేట్. బనకచర్లపై తొలి నుంచి బీఆర్ఎస్ వ్యతిరేకత, బీఆర్ఎస్ స్పందించాకి కాంగ్రెస్లో కదలిక, అప్పుడు లేఖలైనా నేడు లోకేష్ వ్యాఖ్యలపైన తెలంగాణ సోయితో బీఆర్ఎస్ స్పందన, స్పందించాల్సిన రాష్ట్ర పాలకులు సైలెంట్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. వీళ్ళు స్పందించుకుంటా banakacharla project మీద ఒక అవగాహన తీసుకొచ్చి banakacharla project కట్టి తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా నీళ్లు లేకుండా చేస్తూ ఉన్నారో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా మాజీ మంత్రి హరీష్ రావు లాంటి వాళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చుకుంటా ఒక అవగాహన కల్పిస్తే కొంతమంది మేధావులు, కొంతమంది సన్నాసులు, కొంతమంది దద్దమ్మలు, కొంతమంది సవటలు అని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు, నేను కాదు. వాళ్ళు ఏమంటా ఉన్నారంటే banakacharla project అనేది తెలంగాణ రాష్ట్రానికి నష్టం చేకూర్చది, కట్టబడ్డదాన్ని ఎట్లా ఆపుతామని చెప్పేసి కొంతమంది మాట్లాడతారు. ఇలా banakacharla project మీద ఒక అవగాహన లేదు, banakacharla project ఏ జిల్లాలో ఉన్నది అని కూడా తెలుసుకోలేని దద్దమ్మలు పాలిస్తా ఉన్నారు తెలంగాణ రాష్ట్రానికి. ఇలా రాష్ట్రానికి పట్టిన శని దరిద్రం అని చెప్పేసి ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు అని చెప్పేసి నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. రైట్, banakacharla project ఎక్కడ ఉంది అని తెలియకుండా, ఎన్ని టీఎంసీల నీళ్లు మనకు రావాల్సిన ఎత్తుకపోతుండ్రు అని తెలియకుండా, ఒక టీఎంసీ అంటే నిన్న చెప్పిన ఏమంటారు దొరకు జీతగాడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు, ప్రజలారా జంగుకు సిద్ధంగా అండి అని చెప్పేసి ఒక వీడియో పెట్టిన దాదాపు ఇరవై నిమిషాలు. ఆ ఇరవై నిమిషాల వీడియోలో క్లారిటీగా వస్తుంది, ఒక అవగాహన వస్తుంది. ఒక టీఎంసీ అంటే దాదాపు ఒక పదివేల ఎకరాలలో వరి పంట వేస్తే ఆ వరి పంటకు కావాల్సిన నీళ్ళన్నీ కలిపితే వన్ టీఎంసీ. అటువంటిది రెండు వందల టీఎంసీలు రాను రాను నాలుగు వందల టీఎంసీలు ఎత్తుకొని పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు chandrababu nayudu. అంటే దాదాపు ఒక ఇరవై లక్షల ఎకరాలలో ఒక వరి పంట వేస్తే కావాల్సిన నీళ్ళన్నింటినీ ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు లేకుండా ఆటోమేటిక్గా మన ఇరవై లక్షల ఎకరాలను ఎండబెట్టినట్టే అవుతుంది. రైతులకు నీళ్ళు అందాయి. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నప్పటికి కూడా కాళేశ్వరం ప్రాజెక్టును బదనాం చేయాలనే ఉద్దేశంతో, దురుద్దేశంతో బురద జల్లే ప్రయత్నంలో భాగంగా ఏమన్నా పగుంటే మా మీద సాధించుకొని, కానీ తెలంగాణ రైతాంగానికి నీళ్ళు వేయరు అని చెప్పేసి ఇప్పటికి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూనే ఉంటారు. ఇక్కడ ఎవరికి డబ్బా కొట్టడం కాదు, ఎవరిని పొగడడం కాదు, ఇది వాస్తవం. బీఆర్ఎస్ మొదటి నుంచి స్పందించుకుంటూ వస్తూ ఉన్నది. బీఆర్ఎస్ మొదటి నుంచి స్పందించుకుంటూ వస్తూ ఉంటే మన తెలంగాణ మేధావులు ఏం మాట్లాడతారంటే, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోల్పోతుంది, ఉనికిని కాపాడుకోవడం కోసం తెలంగాణ వాదాన్ని లేవనెత్తుతా ఉన్నారు, మళ్ళా నీళ్ళ నీళ్ళ నినాదాన్ని లేవనెత్తుతా ఉన్నారని చెప్పేసి సన్నాసి సవట మాటలు మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది అని చెప్పేసి జనాలు మాట్లాడుతూ ఉన్నారు. రైట్, మొత్తం మీద ఎనభై వేల కోట్లతో నిర్మించిన ఇది ఇది దాదాపు అంచనా వ్యయం ఎనభై వేల కోట్లు అన్నారు. కానీ ఇది ఈ వ్యయము డబుల్ త్రిబుల్ అవుతుంది, మూడు లక్షల అంచనా వ్యయానికి పెరుగుతుంది రానున్న కాలంలో అని చెప్పేసి. Right, Banakacherla link, Polavaram Banakacherla link ప్రాజెక్టుపై సర్వత్రా నిరసన వ్యక్తమవుతా ఉన్నది. ఇప్పటి వరకు ఎందుకు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు ఆంధ్ర ఇంజనీర్లు, ఆంధ్ర ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా అంటే, ఇప్పుడు ఈ బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలంటే నల్లమల అడవులలో ఇరవై ఏడు కిలోమీటర్ల సొరంగాన్ని తవ్వాలి. పోలవరం టు అటు పోలవరం టు అక్కడికి చేరాలంటే, నీళ్లు అక్కడికి చేరాలంటే ఇంకోటి ఏదో ఉంటుంది, ఇటు చివరి నుండి అటు చివర చేరాలంటే మధ్యలో ఇరవై ఏడు కిలోమీటర్ల సొరంగాన్ని తవ్వాల్సిన అవసరం ఉంటుంది. నల్లమల అడవులలో సొరంగం తవ్వితే ఎంత ఘోరం ఉంటుంది పరిస్థితి అనేది ఎస్ఎల్బిసి టన్నెల్ రూపంలో చూసినాం మనం. పదకొండు కిలోమీటర్ల సొరంగాన్ని తవ్వడానికి పోతే దాదాపు కొలాప్స్ అయి కూలిపోయి ఎనిమిది మంది కార్మికులు జీవిడిచిండ్రు. ఇంకా రెండు మృతదేహాలు రెండు మృతదేహాలు తీసిరు, కానీ ఆరు మృతదేహాల జాడ తెలియదు, పత్తా తెలియదు, దాన్ని క్లోజ్ చేసిర్రు, అయిపోయింది. మూడు నెలలు కట్టబడి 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 దాన్ని ఇప్పుడు క్లోజ్ చేసిండ్రు. అటువంటిది పదకొండు కిలోమీటర్లే తవ్వలేకపోయినరు, అటువంటిది ఇప్పుడు ఇరవై ఏడు కిలోమీటర్ల సొరంగాలు తవ్వాలంటే ఏ పరిస్థితి ఉంటుంది? అది అసాధ్యము. అందుకనే ఆ ప్రాజెక్టును వ్యతిరేకిస్తా ఉన్నాము అని చెప్పేసి అక్కడ ఇంజనీర్లు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడినప్పటికి కూడా chandrababu nayudu వింటలేడు. ఎట్లా పెట్టి banakacharla project కట్టాల్సిందే, తెలంగాణను ఎండబెట్టాలి అంతే. అన్ని కోట్లు వృధా అయినా పర్లేదు కానీ తెలంగాణను ఎండబెట్టాలి. తెలంగాణ మమ్మల్ని కట్టుబట్టలతో కరకట్టదాకా ఉరికిచ్చిర్రు, మా మీద ఏమంటారు, మమ్మల్ని ఆగం చేసిర్రనే కుళ్ళు కుతంత్రంతోనే ఉన్నాడు. లోపాయికారిగా సహకరిస్తున్న కాంగ్రెస్ సర్కార్ను తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ అడుగడుగునా నిలదీస్తా ఉన్నది. విధిలేని పరిస్థితులలో రాష్ట్ర సర్కార్ సైతం వ్యతిరేక గళాన్ని వినిపిస్తున్నది. అయితే తెలంగాణలోనే కాకుండా ఏపీలోను ఈ ప్రాజెక్టుపై సర్వత్రా వ్యతిరేకత వ్యక్తమవుతున్నది.
ఆంధ్రప్రదేశ్లోని ఆలోచన పరులు, నీటి రంగ నిపుణులు టీడీపీ తీరును తూర్పార పడుతుండ్రు. కేవలం కాంట్రాక్టర్ల కోసమే ప్రాజెక్టును చేపడుతున్నారని, ఇది రాష్ట్రానికి గుదిబండగా మారుతుందని హెచ్చరిస్తా ఉన్నారు. రైట్, ఎనభై వేల కోట్ల ప్రాజెక్టు కాస్త అంచనా వ్యయము ఇది కంపల్సరీ మూడు లక్షల కోట్లకు చేరుతుంది అని చెప్పేసి ఇక్కడున్న తెలంగాణ నిపుణులు చెప్తా ఉన్నారు, అక్కడున్న వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కాళేశ్వరం ప్రాజెక్టు బీఆర్ఎస్ నాయకులకు ఏటీఎం లాగా మారింది అని చెప్పేసి ఆ నిరాధారమైన ఆరోపణలను నమ్మి గిట్ల మరి ఇక్కడ మూడు లక్షల కోట్ల ప్రాజెక్టు దాకా తీసుకపోతే అందులో రెండు లక్షల కోట్లు మనం వెనకేసుకోవచ్చు, రెండు వందల రెండు లక్షల కోట్లు మనం వెనకేసుకోవచ్చు అని చెప్పేసి ఆలోచన చేస్తాందా ఏపీ ప్రభుత్వం తెలియదు. కానీ మొత్తం మీద ఈ ప్రాజెక్టు సాధ్యం కాదు అని చెప్పినప్పటికి కూడా ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఏపీ chandrababu nayudu. ఇటు తెలంగాణ రాష్ట్రాన్ని ఎండబెట్టే ప్రయత్నం, రాయలసీమ అండ్ ఉమ్మడి ఉమ్మడి జిల్లాలు ఒంగోలు, ఇటు పోతే నెల్లూరు, ఈ జిల్లాలను సస్యశ్యామలం చేసుకోవడం కోసం ముప్పై నుంచి నలభై లక్షల ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎకరాలలో పంటలు పండించుకోవడం కోసం banakacharla project కట్టి నాగార్జున సాగర్లో పడాల్సిన నీళ్లను పోలవరంలో పడ్డయి పడ్డట్టుగా ఎత్తుకుపోయి ఉభయ గోదావరి జిల్లాలకు కూడా నష్టం వాటిల్లేటట్టు చేసి తెలంగాణను ఎండబెట్టే కుట్ర చేస్తా ఉన్నాడు. అందుకే తెలంగాణ ప్రజలారా పిడికిలి బిగించుర్రి, తెలంగాణ ప్రజలారా నడుం బిగించుర్రి, మన నీళ్ళు ఎత్తుకుపోయేటోళ్లను ఆపాలి, అడ్డుపడాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పిలుపునిస్తా ఉన్నది. ఈ banakacharla project మీద బీఆర్ఎస్వి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ సమావేశాలను ఏర్పాటు చేస్తా ఉన్నది. ఈ బనకచర్ల ప్రాజెక్టులో విద్యార్థి లోకానికి అవగాహన కల్పిస్తే అందరి దాకా పోతుంది అన్న ఉద్దేశంతో అందరి దాకా తీసుకొని పోతా ఉన్నారు.